Srinagar N I T. ఓ ఓ ఓ బా చలి కుమ్మేస్తుంది. మనం ఇంకా ఇంత ఇంత క్లోజ్కి వెళ్ళబోతున్నాం. Now Leh three eighty one. దుమ్ము ధూళి. నా బండి పెర్ఫార్మెన్స్ చిన్నది ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గింది, నాకు తేడా తెలుస్తుంది. నా కష్టాలు చూడండి. కార్లో మాత్రం ఇటు ప్లాన్ చేయకూడదు భయ్యో. అన్న నేను గమనించలే. Snow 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 snow.
Good morning, good morning from Srinagar. ఈరోజు అయితే మనం Srinagar నుంచి Kargil. టైం ఉంటే మాత్రం లేక్ వెళ్ళిపోదాం, ఒక డే సేవ్ చేసినట్టు ఉంటుంది. ఇది మనం ఉన్న హోటల్ బాగానే ఉంది, నైన్ హండ్రెడ్కి. గీజర్ కూడా ఇచ్చారు. ఇది వాష్రూమ్. అండ్ మన హోటల్ నుంచి వ్యూ ఇలా ఉంటుంది, చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది views. This is the view. Okay, మనం లేట్ చేయకుండా మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేస్తున్నా, రెడీగా ఉంది.
ఇప్పటికి మనం వన్ అవర్ లేట్ అనమాట. And this is the hotel we stayed yesterday. ఇదే మనం ఉన్న హోటల్. బాగుంది. నైన్ హండ్రెడ్కి అయితే వెరీ రీజనబుల్ అండ్ ఫ్రెండ్లీగా కూడా ఉన్నారు స్టాఫ్. ఈ హోటల్ పేరు ఏమొచ్చి హోటల్ గుల్షన్ వ్యాలీ. సో మనం ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. కోల్డ్ స్టార్ట్ కూడా బండి అయిపోయింది, వార్మప్ అయిపోయింది. అండ్ now చలో టు Kargil. సిక్స్కి బయలుదేరాలి, ఇప్పుడు సెవెన్ అయింది టైం. ఏ బాయ్ బాయ్ Srinagar. పా చలిగా అయితే ఉంది. Srinagar ఎన్ఐటి ఇవంతా అనమాట. ఇదిగోండి lake right side, lake Pahad భలే ఉన్నాయి అసలు.
ఎంతెంత హైట్ ఉన్నాయంటారు బాబు కొండలు, మరీ దారుణం. చాలా అంటే చాలా హైగా ఉంది ఆ హిల్ అయితే. ఫ్యూల్ కూడా నైట్ కొట్టించేయడం మంచి పని చేసాం. అండ్ ఇప్పుడు మళ్ళీ దీనికోసం ఆగాలంటే కొంచెం ఇబ్బంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆఫ్టర్నూన్ అంతా షాప్స్ అన్నీ క్లోజ్లో ఉంటాయి. షాప్స్ అన్నీ క్లోజ్లో ఉంటాయి. బయట ఏమో వీళ్ళు మన జవాన్లు గన్నులు పెట్టుకొని అలా నిల్చొని ఉంటారు, ఏదో ప్రోహిబిటెడ్ ఏరియా లాగా. Srinagar లో నిన్న ఫ్యూల్ వన్ నాట్ వన్ ఉంది. ఇంకా ఇక్కడ నుంచి ఫ్యూల్ రేట్లు ఎక్కువే ఉంటాయిలేండి, ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ ఉంటాయిగా. ఫోన్ చూసా, లే ఫోర్ నైన్టీన్ అంట. సో మ్యాక్సిమం వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నా, చూద్దాం ఎక్కడి వరకు అయితే అక్కడ వరకు. And mo the most adventurous roads ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. మనం పాసెస్ని కూడా క్రాస్ చేస్తున్నాం. అండ్ వెదర్ కూడా వర్స్ట్ వర్స్ట్గా ఉంటుంది అనమాట. రోడ్స్ అలానే ఉంటాయి, వెదర్ కూడా అలానే ఉంటుంది. క్వైట్ ఛాలెంజింగ్గా ఉంటుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఆక్సిజన్ అలా తగ్గుతూ ఉంటుంది అనమాట. సో ఎ లిటిల్ బిట్ స్ట్రగుల్గా ఉంటుంది. అది చేయటానికి మనం ఇంత దూరం బండి వేసుకుని వచ్చాం, ఆ ఎక్స్పీరియన్స్ అవ్వటానికి. మాస్క్ వేసుకుంటే బెటర్ ఏమో, డస్ట్ అంతా లోపల వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇదే పరిస్థితి అనమాట. ఆర్మీ వీళ్ళవే వెహికల్స్ ఎక్కువ తిరుగుతుంటాయి. మనం కొద్దిసేపట్లో నేషనల్ హైవే నెంబర్ వన్ మీదుగా రైడ్ చేయబోతున్నాం. నా ముందైతే ఇద్దరు బైకర్స్ ఇప్పుడు కనబడ్డారు, మరి వాళ్ళు ఏ స్టేట్ నుంచో చూడాలి. అక్కడ ఏదో టికెట్ తీస్తున్నారు. నన్ను అయితే పెద్ద పట్టించుకోలేదు కాబట్టి వచ్చాను. Ladakh. Where are you from? Kerala, Andhra Pradesh, Visakhapatnam. Andhra Pradesh Visakhapatnam. Visakhapatnam. ठीक है భయ్యా.
ఓకే, నాకైతే బైకర్స్ అయితే తోడయ్యారు ఇప్పుడు. వీళ్ళు కేరళ నుంచట. నేను ఇంకా నెంబర్ నెంబర్ ప్లేట్ చూసి ఇక్కడ లోకల్ వాళ్ళేమో అనుకున్నా. వీళ్ళు రెంటెడ్ అనమాట bikes. Actual rented bikes number plate వేరేగా ఉంటుంది అనుకున్నా, కానీ జస్ట్ మన మన నెంబర్ బోర్డ్ లాగే ఉంది అది, ట్యాక్సీ లాగా ఏం లేదు. చలి అయితే వేస్తుంది. మనకు ముందు వచ్చేది సోన్మార్గ్ అనుకుంటా. నేను మ్యాప్ కరెక్ట్గా చూడలే, బయలుదేరిపోయా అంతే. అస్సలు టైం సరిపోట్లే రావడం. నిన్న బండి ఇంచినేలో మార్పించి ఆ ట్రాఫిక్లోనే సగం తప్పిపోయింది. అమ్మ కొంచెం ఎండ తగిలితే హాయిగా ఉంది. ఈ ఎండ ఉంది కానీ అసలు ఏం పని చేయట్లేదు నాకైతే. ఓ ఓ ఓ భలే ఉన్నాయి అబ్బాయి ఈ మేకలు. And this is the view from outskirts of Srinagar. ఇప్పుడు ఏం కనిపించట్లేదు చూసారా, ముందు గ్లేషియర్స్ ఉన్నాయి లైట్గా. చూపిస్తా ఇంకా ముందు ముందు ఉంటుంది అద్భుతమైన visuals. Ride is dedicated to my family who supported me. Thank you, thank you very much for supporting me. Leh four nought nine ఇంకో బైకరు. ఈ బైక్స్ అంతా ఏంటంటే కంఫర్ట్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కంఫర్ట్. సో ఎట్లా అయినా వెళ్ళిపోవచ్చు అనమాట. మామూలు అడ్వెంచరస్ ఉండదు ఇంకా మనతో. బా చలి రక్కుమ్మేస్తుంది.
సో బోల్డ్ మంది, కాకపోతే వీళ్ళంతా ఒక గ్రూప్ అనమాట. మనం solo, we ride solo. Four hundred Leh. కానీ నేను గ్లౌజ్ మార్చేస్తా, నా నా వల్ల కావట్లే ఈ గ్లౌజ్తో. It's not working యార్, this is meant for only riding. Sonamarg just fifty four, Zojila seventy six, Leh four nought nine. అసలు ఈ గ్లౌజ్ నాకు కొత్తగా ఉంది తీయడానికి, కొంచెం అలవాటు పడాలి ఈ గ్లౌజ్లో. మనం ఇంకా దగ్గరికి వెళ్తున్నాం స్నోకి. స్నో కొండలు అయితే అక్కడ ఉన్నాయి. నాకైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను మీ కెమెరా బాగా కనబడుతుందో లేదో. టిఫిన్ అయితే చేస్తా, టిఫిన్ చేసి ఇప్పుడే స్టార్ట్ అయ్యా. స్టార్ట్ అవ్వగానే అలా అప్ ఎక్కి దిగగానే నాకు ఈ వ్యూ కనబడింది. ఇవాళ నుంచి ఇంకో సిక్స్ డేస్ వరకు బండిని అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాను. చాలా అంటే చాలా చాలా హై పాసెస్కి వెళ్ళాల్సి ఉంటుంది. దీనికేమో ఆక్సిజన్ అందదు. సో అలా లాగుతూ లాగుతూ తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనం టాప్ ఆఫ్ the వరల్డ్కి వెళ్తున్నాం కదా, అదిరిపోయింది అసలు వ్యూస్. అండ్ ఇందాక మనం కలిసిన ఫ్రెండ్స్ అయితే కేరళ నుంచట. వాళ్ళు ఏంటంటే ఫ్లైట్లో వచ్చేసారు ఇక్కడ వరకు, Srinagar వరకు. ఫ్లైట్లో వచ్చేసి బైక్స్ రెంటల్ తీసుకున్నారంట. అండ్ వాళ్ళు ఏం చేయట్లేదు, జస్ట్ లేక్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి బైక్స్ ఇచ్చేసి మళ్ళీ ఫ్లైట్లో వెళ్ళిపోతారంట. వాళ్ళు నన్ను అడిగారు, నువ్వు బైక్ ఎక్కడి నుంచి తెచ్చావని. ఇంటి దగ్గర నుంచి వేసుకొచ్చా అంటే సో గ్రేట్ బ్రో అన్నారు వాళ్ళు. వాళ్ళనే కాదు చాలామంది అలానే అంటున్నారు. అంటే ఇప్పుడు ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది అంత కష్టం కదా ఎలా వచ్చానా అని. ఎందుకంటే డౌన్ సౌత్ నుంచి రావాలంటే కొంచెం కష్టమే, చాలా డెడికేషన్ ఉండాలి, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, అండ్ ఆ జర్నీని ఎంజాయ్ చేయగలగాలి, అప్పుడే రాగలం. లేదంటే ఆలోచిస్తేనే చాలా కష్టంగా ఉంటుంది. మనం ఇంకా ఇంత ఇంత క్లోజ్గా వెళ్ళబోతున్నాం. Now Leh is three eighty one.
త్రీ ఎయిటీ వన్నే, కాకపోతే రోజంతా పడ పడుతుంది అనమాట. ఎందుకంటే బైక్ అంత ఫాస్ట్ వెళ్ళదు due to lack of oxygen and high passes ఉంటాయి, మనం ఆగుతూ ఆగుతూ వెళ్తాం. సో ఎలా చూసినా సాయంత్రం అయిపోద్ది. ఇది సింధ్ రివర్ క్లోజప్ నుంచి. This is the view. నేనైతే ఫోటోలో ఏం దిగాను. హార్నెట్ బైక్ అయితే ఈ బైక్ అయితే బాగుంటుంది అసలు బడ్జెట్లో. హోండాలో the best bike ఏమైనా నేను సజెస్ట్ చేయాలనుకుంటే బడ్జెట్లో హార్నెట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి సెక్షన్ టైర్ ఇస్తాడు, అంటే వన్ ఫార్టీ అనుకుంటా సెక్షన్, వన్ థర్టీను ఇస్తాడు. యూఎస్డి ఫోక్స్ ఇస్తాడు, మంచి లుక్స్ కూడా బండి, పవర్ అన్నీ. అదిగోండి మీకైతే కనబడుతుందని అనుకుంటున్నాను, కనబడకపోతే మనం ఇంకా ముందుకెళ్ళాక మన పక్క పక్కనే ఉంటుంది స్నో. ఈ సమ్మర్లోనే ఇంత ఉందంటే ఇంకా వింటర్లో రావాలి ఎప్పుడైనా Srinagar. Srinagar వచ్చి సోన్మార్గ్ అంతా ఒకరోజు కేటాయించాలి. అరే దేకో ఏ నజారాకో కిత్నా సుందర్ లగ్తా హై. మనం ఆల్మోస్ట్ చాలా దూరం వరకు కూడా ఈ సింధ్ రివర్ని అలా ఆనుకుంటూ వెళ్తాం అనమాట. ఇప్పుడు చూడండి ఇటు మనం ఎంత దగ్గరలో ఉన్నామో అదిగోండి చూడండి అసలు గ్లేషియర్స్. ఒక రోజంతా కంప్లీట్గా ఇక్కడ పెట్టుకొని ఉంటే మాత్రం, అదే మా పృథ్వీమాయ ఉండి ఉంటే ఖచ్చితంగా ఎక్కేసేవాళ్ళం ఇంకా గ్యారంటీగా.
Shooting star in the sky, glimpse of hope in your eyes. Burn the old me together, finding you was a missing part. Feels like it's a start.
And I will stay here in comfortable silence. I won't talk about myself in violence. Ever since you, ever since you.
Wrong టైంలో వచ్చాం. ఇంత ట్రాఫిక్ ఉన్నప్పుడు ఇలాంటి రోడ్కి అస్సలు రాకూడదు. మనం మొత్తం దుమ్ము ధూళి. పోన్లే కొద్దిగా కాబట్టి నో ఇష్యూస్. నేను యాక్చువల్లీ రెయిన్ కోట్ వేసేసుకోవాల్సింది. బండి అయితే లెగట్లే, ఎందుకంటే వెయిట్ చాలా ఎక్కువ అయిపోయింది. ఏ రాయి ఎక్కినా కానీ ఎక్కినట్టు అనిపించట్లే. గాలి అయితే చెక్ చేయలేదు, ఇన్ ఇన్ కేస్ Leh లో చెక్ చేయిద్దాంలే. ఇంకో నోటీస్ ఏంటంటే నా బండి పెర్ఫార్మెన్స్ చిన్నది ఓ ఫైవ్ పర్సెంట్ తగ్గింది, నాకు తేడా తెలుస్తుంది. కొంచెం పికప్ చిన్నదన్నమాట, పెర్ఫార్మెన్స్లో చిన్న తేడా వచ్చింది. I can notice. ఇంకా ముందు ముందుకు ఇంకా తగ్గొచ్చాము. మనం అలా హైట్కి వెళ్తున్నాం కదా, సో అలా కొద్ది కొద్దిగా అలా చేంజెస్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొటేషన్స్ బాగున్నాయి, ఇక్కడ రాస్తుంటారు అనమాట, ఫైవ్ కేఎమ్స్ కోట్ అలా. This is highway, this is not runway, please don't take off అంట. నాకు నచ్చింది అది. అంటే border road organisation, drive like hell and you will be there. S B I A T M అయితే ఉంది, కాకపోతే నేను ఇప్పుడు ఆపలేను, క్యాష్తో అంత నీడ్ లేదనుకో ఇప్పుడు. ఇది ఏ ఊరో మరి, గుండె అంటే ఏదో. ఒక్కసారి ఇటు చూడండి, ఒక లుక్ వేసుకోండి పైకి. స్నో దగ్గరికి వస్తాం. సోన్మార్గ్ twenty two. అసలు చూడండి చుట్టుపక్కలంతా స్నో గ్లేసియర్స్, ఇటు స్నోనే. లగేజ్ జారుతుందని ఇంకోసారి గట్టిగా గట్ట. Now feeling better. A A A horse riding. అవును కదా, చైన్ లూప్ చేయడం మర్చిపోయా. సోన్మార్గ్లో చేసుకుందాంలే చైన్ లూప్.
అసలు నేను ఎటు కాన్సన్ట్రేట్ చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఒకవైపు రోడ్డు, ఈడు మాత్రం పొగ. బండి అయితే పెర్ఫార్మెన్స్ తగ్గింది ఇంతకన్నా ముందు, ఇంతకు ముందు చెప్పిన దానికంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ. ఆ బైక్ ఉంటే అడ్వాంటేజ్ అదే, కొట్టుకు వెళ్ళిపోవచ్చు. సోన్మార్గ్ అంటే అదిరిపోయింది అసలు. సోన్మార్గ్ మెయిన్ సిటీకి అయితే అటు నుంచి వెళ్ళాలి అలాగా. Welcome to Sonamarg అని రాసింది, కానీ మనం సోన్మార్గ్ వెళ్ళక్కర్లా, మనం జస్ట్ బైపాస్. ఒకవేళ స్టే చేయాలనుకుంటే సోన్మార్గ్లో స్టే చేయొచ్చు. ఇక్కడ స్టే చేసినా బాగుండు, కాకపోతే నేను ఎందుకు దాల్ లేక్ మిస్ అవుతానని అక్కడ స్టే చేశా. బ్యూటిఫుల్ ప్లేస్ అబ్బా సోన్మార్గ్. నా కష్టాలు చూడండి ఎలా ఉందో. అయితే అమ్మయ్యా, ఇది పరిస్థితి అనమాట. ఇటువైపు మనం గంటలో చేసే జర్నీ రెండు గంటలు అవ్వచ్చు, మూడు గంటలు అవ్వచ్చు, నాలుగు గంటలు అవ్వచ్చు. We cannot estimate the right time అనమాట. ఇంకా ఉన్నట్టుంది. Thank you. ఇది పరిస్థితి ఇక్కడ. ఇక్కడ ఆపేశాడా?
మరి ఇంత ఆగిపోయి ఉంటే వాళ్ళందరూ ఎలా వస్తారు? కార్లో మాత్రం ఇటు ప్లాన్ చేయకూడదు భయ్యో. ఆంధ్రప్రదేశ్ అన్న, నేను గమనించలే. సోలో అన్నా? సోలోనా? ఓకే, విశాఖపట్నం నుంచి అన్నా. ఆహా, విశాఖపట్నం అరకు వ్యాలీ నుండి. సరే పదండి. Kargil అనుకున్నా, Leh వరకు అయితే Leh వరకు వెళ్ళిపోదాం. యాక్చువల్లీ Kargil అనుకున్నా. దా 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 చలో.
ఈ మాత్రం లేకపోతే మనం అస్సలు రీచ్ అవ్వలేము. ఇందాక అన్న కాన్ఫిడెన్స్ లేనట్టుంది, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయాడు. అన్నకు అసలు సరిగా కాలే అందట్లేదు అనమాట. బ్యాక్ ఒక రాయల్ ఎన్ఫీల్డ్ అన్న ఉన్నాడు. ఏటి బ్రో ఆగుదామా? ఇది సెవెంత్ డే బ్రో. ఎస్, ఇదిరా రైడ్ అంటే. అసలు వ్యూ ఎలా ఉందో. దీని తర్వాత Zoila Pass వస్తుంది. The dangerous the dangerous pass అనమాట అన్ని పాసెస్లో. అది క్రాస్ చేస్తే చాలు. అది ఏ టైంలో ఎలా ఉంటుందో కూడా తెలియదంట ఆ పాస్. చాలా టఫ్గా ఉంటుంది అది. అది పాస్ అయిపోయిన తర్వాత Kargil వస్తుంది అనమాట. ఇక Zoila టన్నల్ ప్రాజెక్ట్ అయిపోతే మనకు అంత ఇబ్బంది ఉండదు. Snow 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 snow, look at the view. ఈ వ్యూస్ కోసం ఇన్ని రోజులు కష్టపడి ఎండలో కష్టపడి కష్టపడి రైడ్ చేసి వచ్చింది. బ్రో అయితే Kargil ఉండిపోదాం బ్రో అంటున్నాడు. ఏ స్లిప్ అయితే మాత్రం అంతే. జొజిలాకి దగ్గర దగ్గరలో ఉన్నాం, అందుకు ఇలాంటి రోడ్డు తగిలింది మనకు. చాలా దారుణంగా ఉంది రోడ్డు, చేతులు మామూలుగా నొప్పి పెట్టట్లేదు నాకు. అమ్మా ఏమైందంటే గోప్రో బ్యాటరీ అయిపోయింది. నాకు వన్ మినిట్ కూడా మిస్ చేయడానికి ఇష్టం లేదు విజువల్స్. అందుకు రోడ్ డేంజర్ అంటే కొంచెం డేంజరస్గా ఉన్న ఫటాఫట్ ఐదు నిమిషాల్లో మార్చి పారేసా. బ్రో అయితే నా కోసం ఆగినట్టున్నారు. బ్రో గోప్రో బ్యాటరీ అయిపోయింది. ఇది ఇది మంచు బాగుంది కదా. రెడీ, అదిరిపోయింది అసలు. ఏ ఏ ఏ అచ్చా, ట్రాక్షన్ ఆఫ్ చేయాలి. ఎక్కట్లే బండి, ఆఫ్ చేసేద్దాం. Okay, traction off. Now original pickup వచ్చేస్తుంది. ట్రాక్షన్ ఆన్ ఉంటే ఏంటంటే వీల్ స్లిప్ అవుతుంది అని తెలియగానే ఇంజిన్ పవర్ కట్ అయిపోద్ది అనమాట, ఫుల్ పవర్ రాదు. ఏ బ్రో, ఇక్కడ అందరిది ఒక ఏ కైండ్ ఆఫ్ బైక్ అయితే నాది ఒక్కడిదే ఒకటి. ఇది అమ్మ నా కాళ్ళు అదే స్నో వెళ్ళిపోయింది, చల్లగా ఉంది.